శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఈరోజు శుక్రగ్రహ కారకత్వాల గురించి చెప్పుకుంటున్నాము. శుక్రగ్రహం ఏ రాశిలో ఉంటే వారికి ఏ రకమైన ఫలితాలు వస్తాయి అనేది నేను చెప్పబోతున్నాను. శుక్రగ్రహం డిసెంబర్ రెండో తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశి నుంచి మకర రాశికి మారింది. ఈ గ్రహం ఇక్కడ ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు శుక్రగ్రహం మకర రాశిలో స్థితి పొంది ఉంటుంది. ఆ శుక్ర ఆ శుక్రగ్రహం మకర రాశిలో ఉండడం వల్ల ద్వాదశ రాశులకి ఏ రకమైన ఫలితాలు వస్తాయి, ఏ రకమైన పరిహారాలు వారు చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారాం భార్గవం ప్రణమామ్యహం. ఇది శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శ్లోకం. శుక్రగ్రహం పూర్తిగా స్త్రీ గ్రహం. స్త్రీలకు సంబంధించిన విషయాలు శుక్రగ్రహంలో మనకి ఎక్కువగా కనిపిస్తాయి. శుక్రగ్రహం పూర్తిగా స్త్రీకి సంబంధించి ఇది జలతత్వ జలతత్వ గ్రహం. అందువల్ల శుక్రగ్రహం స్త్రీ స్త్రీ గ్రహం అయ్యి జల మనసుకి రంజింపజేసే రకవంటి లక్షణాలు ఈ గ్రహానికి ఉన్నాయి. అంటే శుక్రగ్రహం పూర్తిగా స్త్రీలకు సంబంధించిన విషయాలనే సూచిస్తుంది. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే నగలు, నాణ్యాలు, విలాస వస్తువులు అన్నీ ఉంటాయి. మనిషికి కావలసింది ముఖ్యంగా ఆనందం, కుటుంబ సౌఖ్యం ఉండాలి. ఇవి ఉంటే మనిషి సంతృప్తిగా ఆనందంగా ఉండగలడు. ఈవెన్ డబ్బు లేని వాడైనా సరే మనసుకు ఆనందంగా ఉంటే, మనసు మంచిగా ఉంటే ఆనందంగా ఉంటాడు. డబ్బు అనేది రెండో ప్రయారిటీ అవుతుంది ఏ మనిషికైనా. అట్లాంటి వారికి శుక్రగ్రహం బాగా ఉంటే మనిషి మనసు ఆనందంగా ఉంటుంది, మనిషి ఆనందంగా ఉంటాడు, కుటుంబంతో సుఖంగా సౌఖ్యాలతో ఉంటాడు. అదేవిధంగా సంఘంలో కూడా సౌ సౌఖ్యంగా ఉంటాడు, ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉంటాడు. తను తన వల్ల తన చుట్టూ ఉన్న వారికి కూడా ఉపకారం చేస్తూ తన వల్ల తన కుటుంబానికి, తనకి, తన చుట్టుపక్కల వారికి, సంఘానికి, అదేవిధంగా దేశానికి ఎంతో ఉపయోగకారిగా మారుతాడు. అదే మనసు బాగోలేనప్పుడు ఆ మనిషి చాలా విచారం పొందుతాడు, చాలా కోప కోపగ్రస్తుడు అవుతాడు. ఇంకా దుర్మార్గుడైతే కనుక సంఘ విద్రోహ చర్యలకు కూడా పాల్పడతాడు. అందువల్ల శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే మనిషి ఇల్లు కొనుక్కోగలుగుతాడు, వాహనాలు కొనుక్కోగలుగుతాడు, నగలు, నాణ్యాలు, డబ్బు అన్నీ కూడా బాగా వస్తాయి శుక్రగ్రహం వల్ల. శుక్రగ్రహం కారకత్వాలు ముఖ్యంగా ఏంటంటే నగలు, వజ్రాలు, పాలు, పెరుగు, స్త్రీలు, తెల్లటి పుష్పాలు, రసాలు, అన్ని రసాలు, ద్రవ పదార్థాలు, సుఖం, దాంపత్య సుఖం, ఫ్యాషన్ టెక్నాలజీ, వ్యాపారం, ఇంటీరియర్ డిజైనింగు, అట్లాగే డిజైనింగు, అన్ని రకాల లే డిజైన్లు, అదే లేడీస్ టైలర్సు, ఇట్లా బట్టలు, వస్త్రాలు, తెల్లటి వస్త్రాలు, అట్లాగే బిల్డింగ్స్, వెహికల్స్, ఇవన్నీ కూడా వ్యాపారం, కాస్మెటిక్స్, స్త్రీలకు సంబంధించిన కాస్మెటిక్స్, గాజులు, వస్త్రాలు, నగలు, నాణ్యాలు, ఇవన్నీ కూడా శుక్రుడు కారకత్వాల్లోకి వస్తాయి. శుక్రుడు అలాగే వాద్య పరికరాలు కూడా, మ్యూజిక్ సంబంధించిన పరికరాలన్నీ కూడా శుక్రుడు శుక్రుడికే సంబంధిస్తాయి. అది ఒక ఒక వ్యక్తి మ్యూజిక్ నేర్చుకుంటున్నాడన్నా, కళలలో ఆరితేరుతున్నాడన్నా అతని శుక్రగ్రహం చాలా బాగుందని చెప్పవచ్చు. అదేవిధంగా కవితలు, కవిత్వం రాయడము, సినీ సినీ రచయితలు, వీళ్ళందరూ కూడా శుక్రగ్రహ కారకత్వం, శుక్రగ్రహం వాళ్ళకి బాగా అనుకూలంగా ఉంటే వారు మంచి అభ్యున్నతిలోకి వస్తారు. శుక్రగ్రహం ముఖ్యంగా వివాహం, పురుషులకి వివాహం జరగాలి అంటే శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలి. పురుషుడి జన్మజాతకంలోంచి శుక్రగ్రహం ఎక్కడుందో చూసి అతని భార్య ఎటువంటిది, ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఆమె బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది కూడా చెప్పడానికి వీలవుతుంది. అందువల్ల శుక్రగ్రహం ముఖ్యంగా పురుషులకి వివాహాల్ని ఇస్తుంది. అదే శుక్రగ్రహం పాడైనట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ రివర్స్ అవుతాయి. ఆనందం ఉండదు, ఇల్లు కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు, వాహనం కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు. అదేవిధంగా అన్ అదే ఒకవేళ శుక్రగ్రహం పాడైనట్లయితే అనారోగ్యాలు ఏంటంటే జననే జననేంద్రియాలకు సంబంధించిన అనారోగ్యాలు, కిడ్నీలు పాడైపోవడము, స్త్రీలకి సమస్యలు, ఋతు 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 ప్రాబ్లమ్స్, ఋతు సమస్యలు, టైంకి పీరియడ్స్ రాకపోవడము, ఫెలోపియన్ ట్యూబ్స్ పాడవడము, అండాశయ క్యాన్సర్లు, అండాశయంలో ప్రాబ్లంలు, ఇవన్నీ కూడా వీరికి వస్తాయి. అదే శుక్రుడు బాగా ఉంటే పరస్పరం అందరి మీద ప్రేమాభిమానాలు ఉంటాయి. శృంగారంలో కూడా శుక్రుడు చాలా సహకరిస్తాడు బాగున్నప్పుడు. అదే బాగలేనప్పుడు శృంగారంలో కూడా భార్యాభర్తలకి పరస్పరం ప్రేమ అభిమానాలు ఏముండవు. ఇవన్నీ కూడా శుక్రగ్రహ కారకత్వాల్లోనికి వస్తాయి. ముందుగా మేషరాశి. మేషరాశికి ఇప్పుడు గోచారంలో శుక్రుడు మేషం నుంచి పదో ఇంట్లో అంటే మకర రాశిలో స్థితి పొంది ఉన్నాడు. మకర రాశి పదో ఇల్లు. పదో ఇల్లు అంటే ఉద్యోగము, వ్యాపారము, సంపాదన, ఆ వ్యక్తి చేసేటటువంటి వృత్తి, వృత్తిని సూచిస్తుంది పదో ఇల్లు. అప్పుడు వీరికి మేము ముఖ్యంగా శుక్రుడు ఉన్నాడు అంటే వాళ్ళు టీవీ యాక్టర్స్ కానీ, సినిమా యాక్టర్స్ కానీ, సినిమాలో కథా రచయితలుగా కానీ, లేదా సినిమాలో పాటలు పాడేవారుగా కానీ ఈ రకంగా ఉంటారు. వీళ్ళకి మీడియా మీడియాకు సంబంధించిన వ్యక్తులు కూడా ఈ శుక్రగ్రహం బాగుంటే ఆ రకమైన ఉద్యోగాలు చేస్తారు. అట్లాగే ఫ్యాన్సీ షాపులు పెట్టుకున్న, ఫ్యాన్సీకి సంబంధించిన బిజినెస్లు చేసిన వారికి కూడా శుక్రగ్రహం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. శుక్రగ్రహం బాగా ఉన్నప్పుడు మేషరాశిలో వారికి ఈ గ్రహం బాగున్నప్పుడు ఈ రకమైనటువంటి వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిలోకి వస్తారు. అదే వీరికి శని మిత్రుడిగా ఉంటే కనుక డ్యాన్స్, ఎందుకంటే శని పాదాలను సూచిస్తాడు కనుక శుక్రగ్రహం బాగుంటే, శని అనుకూలంగా ఉంటే వీరు మంచి డ్యాన్సర్స్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా బుధుడు బాగా ఉంటే వీరికి మంచి వాయిద్య పరికరాలతో అంటే వీణ, తబలా, ఇట్లా వయలిన్ ఇట్లాంటి వాటిల్లో అభివృద్ధి వీరికి బాగా ఉంటుంది. చంద్రుడు చంద్రుడు కలిసినప్పుడు లలిత కళల్లో ఆరితేరుతారు. వీళ్ళు మంచిగా పాడడము, అంటే గొంతు బాగుండడము, వీరు మంచిగా అభివృద్ధిలోకి రావడము జరుగుతుంది. శుక్రగ్రహం బాగా ఉంటే వీరికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, సంఘంలో మంచి గుర్తింపు వస్తుంది వీరికి. ఇంకా జ జలతత్వానికి సంబంధించినటువంటి రాశి అయితే వీరు ఇంకా బాగా పేరు పేరు ప్రఖ్యాతులు పొందుతారు. అదే విధంగా జలతత్వ రాశిలో కనుక శుక్రుడు ఉంటే అప్పుడు వీరికి ఎట్లా ఉంటుందంటే ద్రవాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తారు. రసాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, పాల వ్యాపారము లేదా పెరుగు, పాలు, పెరుగు, ద్రవ పదార్థాలు ఇట్లాంటి వీరు చేస్తారు. అదే రకంగా స్త్రీలకు సంబంధించినటువంటి వ్యా వ్యాపారాలు అంటే ఫ్యాన్సీ షాపులు లేదా నగలు నగలు వజ్రాలు, వైడూర్యాలు, బంగారం షాపులు ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు చేయగలుగుతారు. అదేవిధంగా ఈ పదో ఇల్లు అనుకూలంగా ఉంటే మేషరాశిలో ఉన్నటువంటి వ్యక్తులు నగలు కొనుక్కోగలుగుతారు. స్త్రీలు నగలు ఆభరణాలు కొనుక్కుంటారు బాగాను శుక్రుడు బాగుంటే. అదే శుక్రుడు బాగోలేకపోతే కనుక వాళ్ళు ఉన్నవి కూడా అమ్ముకోవాల్సిన అవసరం వస్తుంది. అందువల్ల శుక్రగ్రహం అదే మ్యూజిక్, వ్యా వాయిద్య పరికరాలు వీటిల్లో ఉన్న వాళ్ళకి శుక్రగ్రహం బాగుంటే వీరు మంచి అభివృద్ధిలోకి వస్తారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అదే వీరి శుక్రగ్రహం అనుకూలంగా లేకపోతే ఈ మ్యూజిక్ వీళ్ళ దగ్గర వీళ్ళు పనివాళ్ళుగా ఉంటారనమాట. అదే రంగంలో ఉంటారు కానీ వాళ్ళు ఏమో యజమానులు, వీళ్ళు పనివారుగాను ఉంటారు. శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే జీవితంలో సుఖ సంతోషాలకి ఆ లోటు ఉండదు. ఆనందంగా, విలాసంగా, శుక్రుడు విలాసాలకి కారణం కనుక చాలా విలాసంగా ఉంటారు. జీవితాన్ని అనుభవించడానికే పుట్టేమా అన్నట్టుగా ఉంటారు. అందువల్ల శుక్రగ్రహం అనుకూలంగా లేకపోతే వీరు చాలా మానసికంగా అభివృద్ధిలోకి ఉండరు, మానసికంగా బాధపడుతూ ఉంటారు. అందువల్ల శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలి అని అంటే పురుషులైన పురుషులు ముఖ్యంగా స్త్రీలను గౌరవించాలి.
వాళ్ళ ఇంట్లో ఉండే స్త్రీలని ముందుగా భార్యని, తల్లిని తల్లిని గౌరవించాలి. తల్లిని బాగా చూడాలి. ప్రతిరోజు ఆమె పాదాలకి నమస్కారం చేయాలి. ఆమె ఆశీర్వాదాలు తీసుకోవాలి. అదే భార్యని కష్టపెట్టకుండా భార్యకి సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలి. వాళ్ళ తోడు తోడబుట్టిన వాళ్ళని, అక్క చెల్లెళ్ళని ఆదరించాలి. కనీసం సంవత్సరానికి ఒక్కసారి, రెండు సార్లైనా వాళ్ళని పిలిచి వాళ్ళకి పసుపు, బొట్టు, చీర పెట్టి వాళ్ళని సత్కరించాలి. ఇంటి ఆడపిల్ల ఎంత సంతోషంగా ఉంటే ఆ ఇల్లు అంత అభివృద్ధిలోకి వస్తుంది అనేటటువంటిది పూర్వకాలం నుంచి వస్తున్న నానుడి. ఇంకా అమ్మవారి పూజలు విశేషంగా చేయాలి. లలితా పరమేశ్వరిని లేదా రాజరాజేశ్వరిని పూజలు చేయాలి. దాన ధర్మాలు బాగా చేయాలి. అప్పుడు శుక్రుడు అనుకూలంగా ఉండి ఈ రాశి వారికి అభివృద్ధిని ఇస్తాడు. వారి రాశిలో శుక్రగ్రహం అనుకూలం లేని వాళ్ళు ఏ పరిహారాలు చేయాలో ఆ పరిహారాలు ఇప్పుడు చెప్తున్నాను. ఈ పరిహారాలు చేస్తే వాళ్ళకి శుక్రగ్రహ అనుకూలం దొరుకుతుంది. శుక్రుడు అంటే స్త్రీ గ్రహం కనుక శుక్రగ్రహం అనుకూలం కావాలి అని అంటే మనకి అమ్మవారి ఆరాధన చాలా చాలా అవసరం. అమ్మవారంటే లలితా పరమేశ్వరి, రాజరాజేశ్వరి. శుక్రగ్రహం ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారికి అనుకూలం. అదేవిధంగా లలితా పరమేశ్వరికి కూడా శుక్రగ్రహ పూజ ముఖ్యమైనటువంటిది అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ రాశి వారికి ఏ రాశి వారైనా సరే శుక్రగ్రహం అనుకూలంగా లేదు అంటే వారు శ్రీ సూక్త పారాయణ చేయాలి. రే ప్రతిరోజు శ్రీ సూక్త పారాయణ చేయడం వల్ల వారికి శుక్రగ్రహ అనుకూలత లభిస్తుంది. అదేవిధంగా రాజరాజేశ్వరి అష్టకం కానీ లేదా లలితా సహస్రనామాల్లో రాజరాజేశ్వరికి సంబంధించిన రెండు లైన్లు ఉన్నాయి. రా రాజరాజేశ్వరి, రాజధాని, రాజ్యవల్లభ, రాజలక్ష్మి అని ఆ లైన్లు వీరు చదివి లలితా పరమేశ్వరి ఆరాధన చేయడం వల్ల వీరికి చాలా అభివృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా లలితా పరమేశ్వరి నామం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని ప్రతిరోజు కనీసం నూట ఎనిమిది సార్లు చేయడం వల్ల, నామజపం చేయడం వల్ల శుక్రగ్రహ అనుకూలత వీరికి లభిస్తుంది. తీపి పదార్థాలు నైవేద్యం పెట్టి అమ్మవారికి ఆ తీపి పదార్థాలు అందరికీ పంచడం. అదే ఒక గుడిలో గుడిలో ఏదైనా తీపి పదార్థం నైవేద్యానికి ఇచ్చి అమ్మవారికి అది అక్కడ గుడిలో భక్తులందరికీ పంచడం వల్ల కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా శుక్రగ్రహం అనుకూలం కావాలి అంటే ఆడవారిని గౌరవించాలి. ముఖ్యంగా వాళ్ళ తోబుట్టువుల్ని, వాళ్ళు ఉన్న అక్క చెల్లెళ్ళని, పురుషులు వాళ్ళ అక్క చెల్లెళ్ళని కనీసం ఉత్తరాయణంలో ఒకసారి, దక్షిణాయనంలో ఒకసారి వాళ్ళని పిలిచి ఇంటికి వారికి భోజనం పెట్టి వారికి ఒక పసుపు కుంకుమ బట్టలు, చీర పెట్టి వాళ్ళని సంతృప్తిపరచాలి. అలా చేయడం వల్ల ఆడపిల్లలు ఇంట్లో సుఖ సంతోషంగా ఆ ఇంటి నుంచి పసుపు కుంకుమ తీసుకుని పెడితే ఆ ఇంటికి ఎంతో అభివృద్ధిలోకి వస్తుంది. అదే అక్క చెల్లెలు లేని వాళ్ళు మేనత్త అంటే తండ్రి చెల్లెలు, తండ్రి అక్క, ఆ మేనత్తను గౌరవించాలి. ఆ మేనత్తని కనీసం సంవత్సరానికి రెండు సార్లు, మూడు సార్లు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పిలిచి ఆమెకి పసుపు కుంకుమ జాకెట్ బట్ట లేదా చీర ఇవ్వాలి.
అదేవిధంగా ముందుగా ఇంట్లో తల్లిని పూజించాలి. ప్రతిరోజు తల్లి కాళ్ళకి నమస్కారం చేస్తే ఏ గ్రహమైనా అనుకూలంగానే ఉంటుంది. ఎందువలనంటే శని భగవానుడైనా సరే వృద్ధుల్ని ఆదరించమని చెప్తాడు. గురువు మా సు శుభగ్రహం కనుక ఆయన అదే చెప్తాడు. అదేవిధంగా అమ్మవారు శుక్రుడు చంద్రుడు అమ్మవారు అవతారం కనుక వాళ్ళు అమ్మవారిని తల్లిని పూజించమని చెప్తారు. ఎందుకంటే ముందు తల్లే మనకి మొదటి గురువు, బంధువు అన్నీ ఆమె. అందువల్ల తల్లిని పూజించడం, ప్రతిరోజు తల్లికి పాదాలకు నమస్కారం చేయడము, మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తల్లి పాదాలకు నమస్కారం చేయడము, లేదా ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తున్నప్పుడు అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే తల్లికి నమస్కారం చేసి బయటకు వెళ్తే ఆ పనిలో మీకు విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. అదేవిధంగా భార్యని అందరినీ వదులుకుని తన కుటుంబాన్ని వదులుకుని నీ ఇంటికి వచ్చిన భార్యని నిన్ను గౌరవించకపోతే ఆమె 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 పడే దుఃఖం అంతా కుటుంబాన్ని మొత్తానికి తగులుతుంది. అందువల్ల భార్యను గౌరవించాలి. అంతేకాకుండా ఓం భార్గవాయ నమః అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసారి ప్రతిరోజు పూ చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే శనికి సం శుక్రునికి సంబంధించినటువంటి నవగ్రహ స్తోత్రం ఒకటి ఉంది. హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. దీనిని కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసారి ఓపిక శ్రద్ధ చేయగలిగిన ఓపికన్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు చేయడం వల్ల శుక్రగ్రహ అనుకూలత తప్పకుండా సిద్ధిస్తుంది. సౌందర్యలహరి పారాయణ ఈరోజు చ ఇప్పుడు చాలా ప్రసిద్ధిలో ఉన్నది. అందువల్ల సౌందర్యలహరి పారాయణ చేసిన లేదా సౌందర్యలహరి విననా కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా పౌర్ణమి రోజున వెన్నెల్లో కూర్చుని లలిత అమ్మవారి సహస్రనామం కానీ అష్టోత్తరం కానీ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని పొంది శుక్రగ్రహ అనుకూలాన్ని పొందుతారు. ఇది ఇది శుక్రగ్రహ పరిహారంగా మీరు భావించండి. నమస్కారం.